AM news కి స్వాగతం. రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన నాదెండ్ల బ్రహ్మ చౌదరికి దొర్నిపాడు మండల టీడీపీ సీనియర్ నాయకులు కేసీ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ బొబ్బూరి వెంకటస్వామి, చక్రవర్తి నాయుడు, కొత్తపల్లి సురేంద్రలు అభినందనలతో కూడిన శుభాకాంక్షలను తెలిపారు. రామచంద్రాపురం గ్రామంలో తన స్వగృహంలో బొబ్బూరి వెంకటస్వామి మాట్లాడుతూ, నాదెండ్ల బ్రహ్మయ్య చౌదరి ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం విద్యార్థి సంఘం నాయకుడిగా అమరావతి రాజధాని రైతుల ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొని తెలుగుదేశం పార్టీకి సేవలందించారని తెలిపారు. పార్టీకి చేసిన సేవలకు గుర్తింపుగా ఆయనకు కమ్మ కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఆళ్లగడ్డ డివిజన్ పరిధిలో రైతులు రబీలో వేల ఎకరాల్లో సాగు చేశారని, అతివృష్టి కారణంగా ఖరీఫ్ పంటలు పండక తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. రబీలో రైతులకు కేసీకి సాగునీరు అందించి వారి కష్టాలు తీర్చాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. రైతుల సాగునీరు విషయంపై ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ జిల్లా సాగునీటి సంఘం సమావేశంలో ప్రభుత్వం దృష్టికి తెచ్చి రైతుల పక్షాన కృషి చేస్తున్నారని అన్నారు. కేసీ కెనాల్ చివరి ఆయకట్టు రైతుల సాగునీటి కోసం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేస్తున్న కృషికి సంఘీభావం తెలిపి ఆమె వెంట నడుస్తామని తెలిపారు. అనంతరం నందమూరి వెంకట నరసింహ మాట్లాడుతూ, కమ్మ కార్పొరేషన్ బ్రహ్మయ్య చౌదరి కమ్మ సామాజిక వర్గ పేద ప్రజలకు, విద్యార్థుల అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. కేసీ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ బొబ్బూరి వెంకటస్వామి కేసీ చివరి ఆయకట్టు సాగునీటి కోసం గత 20 సంవత్సరాల నుండి కృషి చేస్తున్నారని తెలిపారు. రబీ సాగునీటి కోసం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ నాయకత్వంలో పోరాటం చేస్తామని అన్నారు. అనంతరం బోయపాటి వెంకట నరసింహస్వామి మాట్లాడుతూ, రబీలో కేసీ చివరి ఆయకట్టుకు నీరు అందించాలని కోరారు.
మన నూతన సంవత్సరంలో జనవరి 1 కానివ్వండి, సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు సోదరులకి ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏమంటే, కేసీ కెనాల్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా మేము బాధ్యతలు తీసుకొని దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది. ఈ ఖరీఫ్లో అతివృష్టి వల్ల రైతు సోదరులకు వేసిన పంటలు చేతికి రాని దుర్భర పరిస్థితిలో రబీకి సాగు చేయడం జరిగింది. ఈ రబీకి ఈ సాగుకి ఐఏబి మీటింగ్లో మార్చి 31 వరకు నీళ్ళు ఇచ్చి పంటలని కాపాడుతామని చెప్పేసి మా గౌరవ శాసనసభ్యులు అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో సభలో తీర్మానించడం జరిగింది. రైతు సోదరులు ఏమీ ఆలోచన చేయకుండా సాగు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఏదైనా రైతు సోదరులకి నీటి విషయంలో అవసర నిమిత్తం ఏ క్షణానైనా మమ్మల్ని సంప్రదించి ఫోన్ చేస్తే మీకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ, మా గౌరవ శాసనసభ్యులు అఖిలప్రియ గారి అండదండలతో నీళ్లు మార్చి 31 వరకు ఇచ్చేదానికి శాయశక్తులు కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా బ్రహ్మం చౌదరికి ఇవ్వటం జరిగింది. ఆయన కృషిని గుర్తించి కార్యకర్త చిన్న స్థాయి నుంచి ఒక పల్లెటూరులో జన్మించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ కమ్మ కార్పొరేషన్ స్టేట్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయటము ఆనందోత్సవంగా ఉంది. కానీ కొన్ని మెలకువలు పాటించాలని మనవి చేస్తున్నాను. ఏమంటే కమ్మ సామాజిక వర్గంలో ధనికులు ఉన్నారు, కూలీ చేసే పేదలు ఉన్నారు. అంతా ఒకే విధముగా చూడకుండా పేద విద్యార్థులకు, పేద కుటుంబాలకు అండదండలుగా ఉండి ఎక్కడెక్కడ ఉన్నారా ఆ విద్యార్థులు అని చెప్పేసి విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, మన కార్పొరేషన్ కమ్మ కార్పొరేషన్ స్టేట్ చైర్మన్ నుంచి చిన్న స్థాయి సామాజిక వర్గంలో ఉన్న ప్రతి వ్యక్తి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
చైర్మన్గా నాదెండ్ల బ్రహ్మం చౌదరి గారికి ఇవ్వడం ఎంతో ఆనందదాయకం.
బ్రహ్మం చౌదరి
వారు అన్ని బాధలు కింది నుంచి బీదత్వం నుంచి ధనిక వర్గానికి వచ్చారు కాబట్టి వారికి అన్ని బాధలు తెలుసు. వారు మన కమ్మ సామాజిక వర్గానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే
మన సామాజిక వర్గంతో పాటు అన్ని సామాజిక వర్గాలు.
మన సామాజిక వర్గంతో పాటు అందరూ కూడా ఆ యొక్క బ్రహ్మం చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఇక మన KC canal distributary chairman Babburi Venkataswamy గారు ఇప్పుడు చైర్మన్ పదవే కాక క్రితంలో కూడా వారు కేసీ కెనాల్ నీరు పారుదల విషయంలో ఎంతో శ్రద్ధ వహించి తన పని మానుకొని కూడా ఆ కేసీ కెనాల్ మీద తిరిగి నీరు తేవడం మన ఎమ్మెల్యే గారి చొరవతో ఎమ్మెల్యే గారిని అభ్యర్థిస్తూ వారి ఆదేశానుసారంగా ఈ కేసీ కెనాల్ వెంట తిరిగి రైతులకు నీరు సరఫరా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా అత్యుత్సాహంతో వారు ఈ మార్చి వరకు నీరు అందరికీ కూడా అందిస్తామని చెప్పడం ఆనందదాయకం. మన రైతుల తరపున వారందరికీ వారికి ధన్యవాదాలు.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం ముందు వేసుకునే పైర్లు ఈ సంవత్సరం ఒక నెల లేటుగా వేసుకున్నాం కాబట్టి మన వెంకటస్వామి గారు ఎమ్మెల్యే గారి తరపు నుంచి మాకు నీళ్లు లాస్ట్ దాకా ఇస్తా ఉన్నారు కాబట్టి ధన్యవాదాలు అందరికీ.
బీసీ
అదేవిధంగా పూర్తిగా గేజీతో కింద కేశవ కెనాల్ కింద దాకా కనుక నడిపితే ఈ ఒక్క ఇచ్చినందుకు మాకు ఎంతో సంతోషం, ఆనందం. అదేవిధంగా మన ఈ కమ్మ సంఘం కూడా తరపున మన
బ్రహ్మం చౌదరి
ఇప్పుడు అహోబిలంలో కూడా అది ఏర్పాటు జరుగుతుంది కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టి అందరూ చేసే ఉద్దేశంతోనే ఉన్నాం.
అందరూ
కాబట్టి దీని అతని పేరు ఆ బ్రహ్మం సోదరి గారు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాంటి వాళ్ళు ఉండటం వల్ల ఇలాంటి ఈ యొక్క కమ్మ సంఘానికి, ఈ కమ్మ సంఘంలో ఉన్న పేదవాళ్ళు విద్యార్థులు కానీ వాళ్ళకు కూడా ఒక చక్కటి వైద్యం జరుగుతూ, అదేవిధంగా చదువు విషయంలో కానీ అన్నీ మేలు చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
బ్రహ్మం చౌదరి సహాయపడాలని విరమించుకున్నాం.